హలో ఎవ్రీవన్, నమస్తే and welcome back to my channel Trendy Chinni Thoughts. ఈరోజు మార్నింగ్ కొంచెం lazy గా అండ్ వీక్నెస్గా ఉందండి. Why? Because last 2 days నుండి కూడా నేను సరిగ్గా నిద్రపోలేదు, అందుకని. అండ్ ఆల్సో హౌస్ వర్క్స్ కూడా ఎక్కువగా చేయటం వల్ల బాగా టైర్డ్ అయిపోయినట్లుగా ఉంది. సో హాలిడే కదా, కొంచెం ఎక్కువసేపు పడుకుందామా అని ప్లాన్ చేసుకుంటే మా పనావిడ మార్నింగే ఎర్లీగా వచ్చేసి కాలింగ్ బెల్ కొట్టేసింది అనమాట. సో ఇంకా నిద్రకి బాయ్ చెప్పేసి బలవంతంగా లేవాల్సి వచ్చింది. ఓకేలే తన పని చూసుకుని వెళ్ళిపోయాక పడుకుందాం అనుకుంటే అంతలోపు మా చిన్నోడు వనుషు లేచి నాతో పాటు తిరగడం స్టార్ట్ చేశాడు. అండ్ కొంతసేపటికే ఆకలి ఏదో ఒకటి చెయ్యి అని ఆర్డర్ పాస్ చేశాడు నాకు. ఇంక చేసేదేముంది, లేడీస్ వర్కింగ్ డే అయినా హాలిడే అయినా కిచెన్లోకి వెళ్ళి కుకింగ్ అయితే తప్పదు కదా. సో ఫ్రిడ్జ్లో బ్రెడ్ ఉంటే నాకు lazy గా ఉంది, వాళ్ళకి హాలిడే, రెండింటినీ కవర్ చేయడానికని సింపుల్గా అండ్ వెరైటీగా ఉంటుందని చెప్పి బ్రెడ్ బజ్జీ చేసి వాడికి ఇచ్చేసాను. ఇంకా వాడు హ్యాపీ. సో ఇంకేముందండి, ఒక పని చేసాము అంటే ఇంకా ఆటోమేటిక్గా మనకి నిద్ర కానీ బద్ధకం కానీ ఇంకా తగ్గుతాయి కదా. సో బయట బాల్కనీలోకి వచ్చి చూస్తే ఎండ అనేది వస్తుందన్నమాట. సో ఇంకా నేను ముందు రోజు తీసుకొచ్చినటువంటి ఆనియన్స్ వెల్లుల్లి ఈ ఎండలో పెడదామని చెప్పి ఇలా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు మనకి ఇటువంటి పేపర్ బ్యాగ్స్ వస్తుంటాయి కదండి. ఈ పేపర్ బ్యాగ్ మీద ఈ ఆనియన్స్ ఇంకా వెల్లుల్లి అనేవి వేసి ఆరబెడుతున్నాను అనమాట. క్రింద ఆరబెట్టేస్తుంటారు చాలామంది. సో నాకు అలా ఇష్టం ఉండదు. ఇలా పేపర్ బ్యాగ్ కానీ క్లాత్ కానీ ఏదైనా తీసుకుని దానిపైనే నేను ఏదైనా సరే ఆరబెడతానమాట. అంటే గిన్నెలు కానీ ఇలా ఏమైనా పిండి కానీ ఇలా ఆనియన్స్ కానీ ఏదైనా సరే క్రింద పేపర్ కానీ లేదా క్లాత్ కానీ వేసి ఆరబెడతానమాట. లేకపోతే నాకు అదొకలా ఉంటుంది. సో ఎండకి ఇవి బాగా ఆరిపోతున్నాయి. సో తర్వాత నేను కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకుని లంచ్ అయితే ప్రిపేర్ చేస్తానన్నమాట. సో లంచ్కి ఎక్కువ ఐటమ్స్ ఏమీ చేయలేదండి, సింపుల్గా రైస్ అండ్ ఒక కర్రీ చేస్తాను. సో ఇక్కడ పెరుగు అనేది పెట్టడం మర్చిపోయాను. సో నోరు ఏదోలా ఉంది, చెప్పాను కదా కొంచెం lazy గా అండ్ వీక్నెస్గా ఉందని. సో నోరు కొంచెం చప్పగా ఉందని చెప్పి ఇలా స్పైసీగా ఏవో కొరియన్ చిప్స్ అంట మా చిన్నవాడు తెచ్చుకున్నాడు లాస్ట్ డే నైట్. సో అవి ఫ్రిడ్జ్లో ఉంటే అవి నోటికి పుల్లగా కారంగా ఉంటాయని చెప్పి ఇలా ఒక బౌల్లో వేసి లంచ్ టైంలో పెట్టాను అనమాట. సో ఇవి నంచుకోవడానికి బాగుంటాయని చెప్పి. సో చూసారు కదా, ఇవేనండి ఈరోజు నేను చేసినటువంటి రెసిపీస్. వైట్ రైస్ అండ్ బెండకాయ కర్రీ ఇంకా చిప్స్ అన్నమాట. సో దీంతోనే మా లంచ్ అనేది కంప్లీట్ చేసేస్తాం ఈరోజు. సో వాళ్ళకి కూడా కొద్దిగా చిప్స్ అడిగితే వడ్డిస్తున్నాను అన్నమాట.
ఇక్కడ ఈ వ్లాగ్ సాటర్డే తీసానండి. సో సాటర్డే నేను మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉంటానన్నమాట. సో ఇంకా 1 అవ్వలేదని చెప్పి ఫస్ట్ వాళ్ళిద్దరికీ తింటానంటే పెట్టేస్తున్నాను. సో వాళ్ళిద్దరికీ పెట్టేసిన తర్వాత 1 అయిన తర్వాత, ఆఫ్టర్నూన్ 1 అయిన తర్వాత నేను భోంచేస్తాను అనమాట. సో వాళ్ళకైతే ముందుగా వడ్డించేస్తున్నాను. వాళ్ళకి తినేటప్పుడు టీవీ చూడటం అలవాటండి. సో వాళ్ళు టీవీ చూసుకుంటూ లంచ్ అయితే కంప్లీట్ చేసేసారు. నేను కూడా 1 అయిన తర్వాత నా లంచ్ అనేది కంప్లీట్ చేశాను. తర్వాత ఇవన్నీ కూడా కిచెన్లో సర్దేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకుందామని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళాను అనమాట. వాళ్ళైతే లేట్గా లేచారు కాబట్టి టీవీ చూస్తూ ఉండిపోయారండి. నేను మాత్రం నాకు నిద్ర సరిపోక వాళ్ళకి భోజనం పెట్టేసి నేను భోజనం చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ 2 to 4 అయితే అలారం పెట్టుకుని పడుకున్నానండి. ఎందుకంటే ఈవినింగ్ వర్క్స్ ఉంటాయి కదా. సో అలారం 4కి రింగ్ అయిపోయింది అనమాట. నేను 4కి లేచాను. సో అప్పటికే కొంచెం lazy గా ఉంది, బట్ తప్పదు కదా, పనులు అయితే చెయ్యాలి కదా. సో లేచి నేను హాల్లోకి వెళ్తున్నాను అనమాట. వాళ్ళు టీవీ చూస్తున్నారు, నేను హాల్లోకి వెళ్ళి చూస్తున్నాను. టైం అయితే 4:10 అయ్యిందండి. సో 10 minutes నేను కొంచెం రెస్ట్ తీసుకుని లేచాను అనమాట. 4కి అలారం పెట్టుకున్నాను. సో ఎండ చూస్తే కొంచెం తగ్గిపోయిందండి. అంటే వింటర్ కదా, తొందరగానే చల్లగా అయిపోతుంది అనమాట వాతావరణం అనేది. సో ఇంకా ఆనియన్స్ తీసేద్దామని చెప్పి కిచెన్లోకి వెళ్ళి ఇలా బాస్కెట్ తీసుకుని వచ్చి ఈ ఆనియన్స్ ఇంకా వెల్లుల్లి కూడా ఈ బాస్కెట్లోకి వేసేస్తున్నాను అనమాట. సో ఆనియన్స్ అండ్ వెల్లుల్లి వేసేసిన తర్వాత ఈ బాస్కెట్స్ని తీసుకుని కిచెన్లో పెట్టేస్తున్నాను. మనకి ఎంత బాగోకపోయినా సరే కొన్ని పనులు అయితే మన కోసం అలాగా చూస్తూనే ఉంటాయి కదండి. సో తర్వాత నేను ఇంకా ఒకసారి ఫేస్ అద్దంలో చూసుకుంటే ఎందుకో ఈ మధ్య ఫేస్ అనేది డల్గా ఇంకా బాగా lazy గా కనిపిస్తుంది. సో ఈరోజు ఎలాగో హాలిడే కదా, ఖాళీగా ఉన్నానని చెప్పి సింపుల్గా ఒక ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను అన్నమాట. సో ఈ ఫేస్ ప్యాక్ వేసుకోవటం వల్ల నాకు కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది, అందుకని. సో ఫేస్ వాష్ చేసుకుని వచ్చి ఇక్కడ బాల్కనీలో చల్లగాలికి కొంచెం సేపు కూర్చున్నానండి. చల్లగాలంటే మరీ చల్లగా ఏమీ లేదు, కొంచెం ఎండ ఉంది, అలాగే కొంచెం ఫ్రెష్ ఎయిర్ కూడా ఉందన్నమాట. అందుకని కొంతసేపు కూర్చున్నాను. తర్వాత మళ్ళీ కిచెన్లో పని ఉంది కదా అని చెప్పి లేచి కిచెన్లోకి వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడ నాకు కొంచెం లిటిల్ ఆకలిగా ఉందని చెప్పేసి ఫ్రిడ్జ్లో ఇలాగా చిప్స్ ప్యాకెట్ ఒకటి ఉంటే తీసి కట్ చేసి బౌల్లో వేసి నేను పిల్లలు తిందామని చెప్పేసి వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ చిప్స్ మా నన్నీకి చాలా ఇష్టం అండి. సో నిన్న నైట్ తీసుకొచ్చాడు, వాడు తింటానంటే. సో ఇంకా ఈ చిప్స్నే బౌల్లో వేసి స్పూన్ పెట్టేస్తున్నాను అనమాట.
వాడికే కాదు, వన్షు నేను ముగ్గురు కూడా తిన్నాము. ఇవి చిప్స్ అనేవి చాలా ఫ్రెష్గా ఇంకా స్పైసీగా టేస్టీగా ఉన్నాయన్నమాట. సో ఇవి మేము ఈవినింగ్ తిన్న తర్వాత కొంచెం సేపు అలా టీవీ చూసుకుని తర్వాత కాఫీ అనేది తాగాలనిపించిందండి. సో ఇలా నెస్ కాఫీ అనేది నేను యూజ్ చేస్తుంటాను. చిన్న స్మాల్ స్మాల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటాను అనమాట, ఎప్పుడైనా తాగడానికి యూజ్ అవుతాయని చెప్పి. సో నేను కాఫీ అనేది చాలా లైట్గా తాగుతానండి. అంటే ఈ ప్యాకెట్లో హాఫ్ అయితే సరిపోతుందన్నమాట. నాకు హాఫ్ వేసుకున్నాను కాఫీ పౌడరు. సో నెక్స్ట్ టైంకి ఆ హాఫ్ ప్యాకెట్ యూజ్ చేస్తానన్నమాట. ఇవైతే షుగర్ కలిపిన మిల్కేనండి. సో వీటిని డైరెక్ట్గా కాఫీ పౌడర్లో వేసి ఇలా మిక్స్ చేస్తే కనుక మనకి అనుకున్నటువంటి కన్సిస్టెన్సీలో కాఫీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇంకా లేజినెస్ పోగొట్టుకోవడానికి అండ్ నాకు స్మాల్ ఆకలి ఉంది కదా, సో చిప్స్ తిని ఇలాగా కాఫీ తాగటం వల్ల ఆ స్మాల్ ఆకలి అనేది పోయిందన్నమాట. సో తర్వాత ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పి మూవీ పెట్టుకొని చూస్తున్నాం ఇక్కడ ఈవినింగ్. కొంచెం సేపు మూవీ చూసేటప్పటికి టైం వచ్చి 7:30 అయ్యిందండి. సో మా చిన్నాడు ఇంకా మళ్ళీ ఆకలి అనడం స్టార్ట్ చేశాడు. సో ఆఫ్టర్నూన్ కొంచెం రైస్ ఉంటే దానిలో కర్డ్ వేసి కర్డ్ రైస్ ఇంకా బనానా వేసి పెట్టాను అనమాట వాడికి. ఎందుకంటే నాకు కొంచెం lazy గా ఉంది కదా, రెసిపీస్ చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ రావటం లేదు. అందుకని కర్డ్ రైస్ ఇంకా బనానా పెట్టాను. కొంచెం సేపు మూవీ చూసిన తర్వాత 9 అయ్యింది. మరలా వాడికి ఆకలి అని చెప్పి అన్నాడని చెప్పేసి ఇక్కడ ఆనియన్ పకోడా అయితే వేస్తున్నాను. యాక్చువల్లీ కర్డ్ రైస్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. సో ముగ్గురు తిన్నాం అది కర్డ్ రైస్, వాడికనే కాదు. సో మరలా 1.5 అవర్కే మాకు కూడా ఆకలి అనిపించింది. సో ఇంకా అందరికీ ఇలా లైట్గా ఆనియన్ పకోడా అయితే వేసాను అనమాట. సో lazy గా ఉంది కదా, ఇంకా అలాగే కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా రెసిపీస్ అనేది చేశాను, అంత ఎక్కువ ఏం చేయలేదు. సో ఏదైనా మనం తప్పించుకుందాం అనుకున్నా సరే పిల్లలు ఉన్నప్పుడు ఒకటికి రెండు రెసిపీస్ అయితే చేయాల్సి వస్తుంది అన్నమాట. ఇక్కడ అదే జరిగింది ఈరోజు. ఒకటి లాంగ్ రెసిపీ చేయకుండా చిన్న రెసిపీస్ అయినా 2-3 చేయాల్సి వచ్చిందనమాట. సో పర్వాలేదండి, ఇది కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. సో పకోడీ వేయడం అయిపోయిందండి. లిటరల్లీ పకోడీ అనేది తిని చెప్తున్నాను నేను, చాలా క్రిస్పీగా లోపల ఇంకా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగా వచ్చిందన్నమాట. నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం నేను హోటల్ పకోడీ కంటే కూడా ఇంట్లో చేసిన పకోడీ చాలా బాగా పర్ఫెక్ట్గా అసలు హోటల్ కంటే కూడా బాగా వచ్చిందని చెప్పొచ్చు. సో పకోడీ తినేసిన తర్వాత ఇంకా 9:30 అలా అయ్యింది. సో మేము బెడ్ టైం మిల్క్ తాగడం అనేది అలవాటు. సో ఇక్కడ బూస్ట్ కలుపుతున్నాను అనమాట 9:30కి. సో ఇంకా బూస్ట్ తాగితే మాకు మీల్ కంప్లీట్ అయినట్టుగా ఉంటుందండి. సో కంప్లీట్ ఫీలింగ్ వస్తుందన్నమాట మిల్క్ తాగిన తర్వాతే. సో మిల్క్ అనేది తాగేసి ఇంకా మేము పడుకోవడానికైతే రెడీ అయిపోతున్నాం. టైం వచ్చి నైట్ 10 అయ్యిందండి. సో ఇంకా మేము బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాం అనమాట. సో పిల్లలిద్దరినీ పక్కనేసుకుని నేను స్టోరీస్ ఏదో చిన్న చిన్న స్టోరీస్ చెప్పి వాళ్ళని పడుకోబెట్టి నేను పడుకుంటాను అనమాట. చిన్నప్పటి నుంచి ఇది ఇలా అలవాటు. సో ఇక్కడ అదే చేస్తున్నాను, చిన్నగా ఏవో స్టోరీస్ చెప్పి వాళ్ళకి పడుకోబెడుతున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching my video.